మళ్ళీ నా ఫోటో లేదన్నా. ఓరు బాబు ఇలా చెయ్యట్టే ఆవిడ చాలా కన్ఫ్యూజ్ మనిషిలాగా ఉన్నాడు బాబు. మీడియాలోనేమో ఏ చెప్తా ఉంటే బా మన జే
చెప్పలేకపో వాసు ఆయన ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారితో
ఆ, చెప్పాను కదా.
చెప్పారు చెప్పారు చెప్పారు.
చెప్పారా?
ఆ.
తెలిసి.
ఎంత కావాలో మోతాదు మీకు తెలుసు కదా.
మనందరికీ తెలుసు, ఓ దుర్ఘటన జరిగింది ఈ జేఎన్ఎన్యూఆర్ఎం కాలనీలోనే. అదేంటంటే బాబు వాళ్ళ పెంపుడు కుక్కను తీసుకుని వెళ్తే ఆ చైన్ తిప్పుకుంటే అది హెచ్డి లైన్ మీద పడి స్పాట్ డెత్ అయిపోయారు అన్నమాట. అప్పుడు వెంటనే మార్చరీకి వెళ్ళి నేను ధన సాయం చేయడం జరిగింది. అలాగే మా కోడిగురు శ్రీధర్ గారు, పూర్ణిమ గారు, కార్పొరేటర్ గారు ఎప్పుడు కూడా ముందుంటారు. వారికి అన్ని రకాలుగా కూడా ధన సాయం చేసి ఆర్థికంగా వాళ్ళు నిలబడేలాగా చేశారు. తర్వాత నేను ఏదైతే ఈ హెచ్డి లైన్ కాబట్టి ఏపీడీ ట్రాన్స్కో వాళ్ళతో మాట్లాడి, డీసీఎల్ ట్రాన్స్కో వాళ్ళతో మాట్లాడి వాళ్ళ కాంపన్సేషన్ కూడా ఆ రోజుల్లోనే ఇమీడియట్గా ఫైవ్ ల్యాక్స్ ఇప్పించడం జరిగింది. తర్వాత జిఎంసి నిర్లక్ష్యానికి, ఎందుకంటే చాలాసార్లు మనం చెప్పాం ఆ లైన్స్ ఈ ఇళ్ళకి దగ్గరగా వెళ్తూ ఉంది, ఇది చాలా రాంగ్ అని చెప్పి. అప్పుడు కూడా కొబ్బరి చెట్టు దగ్గర కూడా ఒక ఇలాగే ఒక కేసు జరిగింది. అప్పుడు కూడా మేము చెప్పాం, అయినా కానీ పీడచోని పెట్టారు. సో ఇమీడియట్గా అప్పుడు జిఎంసీ కమిషనర్తో మాట్లాడి ఎంఓయుడి ప్రిన్సిపల్ సెక్రటరీ తోటి అప్పుడు కరికల్ వలవాన్ గారు ఉండేవారు అన్నమాట. ఆయనతో మాట్లాడి సో ఇమీడియట్గా ఏంటంటే వారికి జాబ్ ఇవ్వాలి అని చెప్పేసి పెట్టడం జరిగింది. దానికి పూర్ణిమ గారు కూడా సపోర్టివ్గా వారి లెటర్ యాడ్ని కూడా జీఎంసీకి అందించడం జరిగింది. మరి ఈరోజు మోక్షం కలిగింది మరి పూర్ణిమాదే కార్పొరేటర్ ద్వారానే. ఎందుకంటే ఇప్పుడు మేమంటే పదవిలో లేము, దాన్ని పర్సూ చేశారు. చేసి ఇప్పుడేమో శానిటరీ డిపార్ట్మెంట్లో వాళ్ళ నాన్నకి అమ్మకి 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 జాబ్ రావడం జరిగిందన్నమాట.
నాన్న కాదు, అమ్మకి.
సో ఇది అంతా మాకు అప్పుడు పెట్టిన ప్రజా దర్బార్లు పుణ్యమా అని చెప్పి, ఎందుకంటే అనేక సార్లు ఆ అమ్మ నన్ను వచ్చి కలిసిందన్నమాట ప్రజా దర్బార్లను. ప్రతిసారి కూడా అధికారులతో మాట్లాడడం. అది ఏంటంటే ఇప్పుడు ఏదైనా పని జరగాలంటే ఎస్పెషల్లీ డిపార్ట్మెంట్స్ కానీ గవర్నమెంట్స్ కానీ పర్స్యూనెస్ ఉండాలన్నమాట. ఆ పర్స్యూనెస్ is very important అన్నమాట. పని జరగకపోయినా కానీ కష్టాన్ని మనం విన్నాం అనుకోండి, open ear is believable sign of open heart అంటారు. మనసారా విన్నాం ఆ కొడుకుని, కానీ విన్నాడు మా ఎమ్మెల్యే, మాట్లాడారు మా ముందునే సెల్ ఫోను స్పీకర్ ఆన్ చేసి అన్న ఒక ధైర్యాన్ని అయితే ఇచ్చాము. ఈ రోజుకి అదేమో ఫుల్ఫిల్ అయింది. అది ఇప్పుడు ఈరోజు విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం కోల్పోతుంది, వినడానికి ఎవరు లేరు. సో కేవలం ఏంటంటే ఆ టాసానికి ఫ్లెక్స్లకే పరిమితం అయిపోతా ఉన్నారు. ఈరోజు చూస్తూ ఉన్నారు, గ్రాఫ్ కూడా బాగా డౌన్ అయింది. ఎండియు వెహికల్స్ రాష్ట్రం అంతా తొమ్మిది వేల ఎనిమిది వందల వెహికల్స్ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎండియు వెహికల్స్ని అంటే మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్స్ని పెట్టారన్నమాట. అంటే మహిళలు మహిళలు క్యూలోని వెళ్ళి రేషన్ డిపోల దగ్గర అఘోరించకంట వాళ్ళ గడప దాటమే మహిళలకి చాలా చిన్నతనంగా అనుకుంటారన్నమాట.
ఇంటింటికి రేషన్.
అలాంటి కోటి యాభై లక్షల రేషన్ కార్డులు వాళ్ళకి ఆ మర్యాద ఉండాలి. అలాగే అడల్ట్రేషన్ చేసినటువంటి రేషన్ ఉండకూడదు, నాణ్యమైన రైసు రేషన్ సరుకులు అందించాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసినటువంటి ఆ ఎండియు వెహికల్స్ దాంట్లో సుమారు పద్దెనిమిది వేల తొమ్మిది వందల మంది పనిచేస్తూనే ఉన్నారు. ఈరోజు పద్దెనిమిది వేల తొమ్మిది వందల మంది కడుపు కొట్టాడు చంద్రబాబు నాయుడు. పవన్ పోర్ట్ఫోలియో అది, పవన్ జనసేన పోర్ట్ఫోలియో అది. అట్లీస్ట్ పవన్ కళ్యాణ్కైనా సరే ఎథిక్స్ మారల్స్ ఉండాలి. ఈరోజు ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ అది, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ప్రోగ్రామ్ అది. ఎన్నో రాష్ట్రాలు పొగిడే ఏదంటే ఆ నీతి ఆయోగ్ కూడా పూడిందన్నమాట అక్రాస్ the Modi గారు టేబుల్ మీద. ఎందుకంటే కరోనా టైంలో కూడా రేషన్ని ఇంటికి నేరుగా అందించారన్నమాట. ఆ రోజు కుటుంబాలు పైకి రావడానికి తలుపులు వేసుకుని ఉండే సమయంలో రేషన్ తీసుకుని వెళ్ళి ఎనిమిది మంది ఈ విశాఖపట్నంలోనే మూడు వందల రేషన్ వెహికల్స్ ఉంటే, ఎంఎండియు వెహికల్స్ ఉంటే ఎనిమిది మంది చనిపోయారు, ప్రాణాలు ఇచ్చారన్నమాట ఆ రోజు రేషన్ ఇవ్వడం కోసం కరోనాలోని. అది వాళ్ళ ఘనత. కానీ ఈరోజు చూస్తూ ఉన్నారు ఏంటంటే నువ్వు ఎందుకు ఉంచాలి, ఇదే న్యాయము, నాకు అర్థం కావట్లేదు. మహిళలతో పెట్టుకున్న ఏ ప్రభుత్వం కూడా నిలవలే. ఇరవై మూడు మహిళలతో పెట్టుకున్న పాకిస్తాన్ అనేది మోడీ గారేమో మట్టి కనిపించేశారు పాకిస్తాన్ని. సింధూర్ యాక్సెప్ట్ మోడీ అన్నమాట. అది ఇరవై మూడు మహిళలే. ఇక్కడ నువ్వు కోటి యాభై లక్షల మహిళలు నువ్వు పెట్టుకుంటావు అన్నావు అంటే ఆపరేషన్ సింధూర్ నీ మీద చేయాలి ఇప్పుడు మోడీ, అంతే కదా. పద్దెనిమిది ఐదు సంవత్సరాలు దాటి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉండే మహిళలందరికీ.